Hi friends, welcome to cine family two. T V serial actress Shobha Shetty. Shobha Shetty Karthika Deepam సీరియల్లోను and అలాగే బిగ్ బాస్ సీజన్ సెవెన్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్స్గా పార్టిసిపేట్ చేసి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. శోభా శెట్టి తన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా శోభా శెట్టి తన తోటి నటుడు అయిన యశ్వంత్ ఇద్దరు ప్రేమించుకున్న సంగతిని అందరి ముందు తెలియజేసింది. శోభా శెట్టి యశ్వంత్ నిన్న ఎంగేజ్మెంట్ బంధుమిత్రుల సమక్షంలో చాలా గ్రాండ్గా జరుపుకున్నారు. వీరిద్దరూ పెళ్లి బంధంతో త్వరలో ఒకటి కాబోతున్నారు. శోభా శెట్టి యశ్వంత్ ఎంగేజ్మెంట్ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో ఇద్దరు చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా వీరిద్దరికి కంగ్రాచులేషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా శోభా శెట్టి యశ్వంత్ ఎంగేజ్మెంట్ ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.